మోహనవాణి శ్రోతలకు శుభప్రదమైన శ్రావణమాస శుభాకాంక్షలు. ఈ శ్రావణమాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారమే కాకుండా ప్రతి శుక్రవారం కూడా మనం వరలక్ష్మి పూజ చేసుకుంటూనే ఉంటాము. అయితే ఈ లక్ష్మీ పూజ చేసుకునేటప్పుడు ఈ చిన్న పాటను విని మీరు ఆనందించండి. ఎందుకంటే అమ్మవారు నాదప్రియ గానప్రియ అని కూడా అంటారు కదా. చక్కగా మీరు కూడా పాడి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. వరలక్ష్మీ మాయమ్మ సిరులీయవమ్మ, పరమ పవనివమ్మ బంగారు బొమ్మ. వరలక్ష్మీ మాయమ్మ సిరులీయవమ్మ, పరమ పవనివమ్మ బంగారు బొమ్మ. మల్లెలు మొల్లలు కొల్లలుగా తెచ్చి తెల్ల కల్వలతోను దేవి పూజింతు. మల్లెలు మొల్లలు కొల్లలుగా తెచ్చి తెల్ల కల్వలతోను దేవి పూజింతు. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ, పరమ పవనివమ్మ బంగారు బొమ్మ. క్షీరాబ్ధితనయ సింహాసనమిత్తు కోరి ధ్యానము చేసి గౌరీ పూజింతు. క్షీరాబ్ధితనయ సింహాసనమిత్తు కోరి ధ్యానము చేసి గౌరీ పూజింతు. శుక్రవారపు తల్లి శుభమూల నీడుమమ్మ, శుక్రవారపు తల్లి శుభమూల నీడుమమ్మ, భక్త జనావళి కోర్కెలు తీర్చమ్మ, భక్త జనావళి కోర్కెలు తీర్చమ్మ. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ, పరమ పవనివమ్మ బంగారు బొమ్మ. బంగారు బొమ్మ బంగారు బొమ్మ బంగారు బొమ్మ.
పాట వినినందుకు ధన్యవాదాలండి. Please comment and share. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.